Audio Jungle.
ఎన్ని రోజుల నుంచి ఇక్కడ పనిచేస్తున్నారు?
2 సంవత్సరాల నుండి పనిచేస్తున్నాను.
2 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. మీ స్టాఫ్ ఎంతమంది ఉన్నారు?
13 మంది.
13 మందిలో ఇక్కడ కేటగిరీస్ టీచర్స్ ఎంతమంది ఉన్నారు?
టీచర్స్ మొత్తం 13 మందిలో కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్స్ 8 మంది, రెగ్యులర్ ఉపాధ్యాయులు 5గురు. అందులో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు లేవు.
ఎన్ని క్లాసులు ఉన్నాయి ఇక్కడ?
థర్డ్ క్లాస్ నుండి 10వ తరగతి వరకు.
ఇక్కడ ఈ హాస్టల్లో ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఇక్కడ జాయిన్ అవుతున్నారు?
మన జనగామ జిల్లాలో ప్రతి
ఎన్ని క్లాసులు ఉన్నాయి ఇక్కడ?
థర్డ్ క్లాస్ నుండి 10వ తరగతి వరకు.
ఇక్కడ ఈ హాస్టల్లో ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఇక్కడ జాయిన్ అవుతున్నారు?
మన జనగామ జిల్లాలో మన జనగామ జిల్లా చుట్టుపక్కల నుండి అన్ని మండలాల నుండి వచ్చింది.
అంటే సుమారు ఎంతమంది ఉంటారు ఇక్కడ?
సుమారు 270 మంది.
870 మంది.
270.
270 మంది ఉన్నారు కదా. 270 మందికి ఇప్పుడు ఈ హాస్టల్ సరిపోతుందా?
సరిపోవట్లేదు, సరిపోవట్లేదు.
రూమ్స్ అంటే మీరు గవర్నమెంట్కి ఎప్పుడైనా రికమెండ్ చేశారా మీరు?
గవర్నమెంట్కు అంటే మా పై అధికారికి చెప్పాము.
మొన్న కమిషన్ వాళ్ళు కూడా వచ్చారు కదా, వాళ్ళకి మీరు అర్జీ పెట్టారు?
అదే.